అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 23వ అధ్యాయము 23వ రోజు. ఈ పురాణం విన్నవాళ్ళు అప్పులన్నీ ఈరోజే తొలగిపోతాయి. మొదటగా ఈ వీడియోలో శ్రీరంగ క్షేత్రంన పురంజయుడు ముక్తి నొందుట గురించి తెలుసుకుందాం. అలాగే అగస్త్యుడు ఆత్రి మహర్షి మధ్య జరిగిన సంభాషణతో మొదలు పెడదాం. అగస్త్యుడు మరల ఆత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయముందిన పురంజయుడు ఏమి చేసినో వివరింపమని అడగగా దానికి ఆత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రత ప్రభావం వలన అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షత తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచర సత్పురుషులతో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి నొందక ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడగునని ఆలోచించుచుండెను. కాన ఒకానొక నాడు అశరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, దాన్ని రెండవ వైకుంఠమని పిలుచెదరు. నీ వచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరమున దాటి మోక్షప్రాప్తిని పొందగలవు అని పలికెను. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గ మధ్యమున ఉన్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగము చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పౌలించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషికేశ, అచ్యుత.
ద్రౌపది మాన సంరక్షక దీన జన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి పిదప సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీ రంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందరి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధాన ధాన్యాలతో, ఆయుర ఆరోగ్యములతో నుండిరి. అయోధ్య నగరము దృఢతరతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ పురాదులతో చతురంగ సైన్యము సంయమితమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతిజ్ఞులై, వైరి గర్భ నిర్బద్ధకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ.